Hi friends, welcome back to our channel. Annavaram ప్రసాదం చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా వన్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసి ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకుని వేయించుకోవాలి. రవ్వ బాగా వేగాలి, మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించాలి. ఈ గోధుమ రవ్వ వేగిన తర్వాత మూడు కప్పులు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఈ రవ్వను బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు అర కేజీ రవ్వ అయితే తీసుకున్నాను, గోధుమ రవ్వ. ఈ అర కేజీ రవ్వకి ఒక అర కేజీ బెల్లం అయితే వేసుకుంటున్నాను. తీపి ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడైతే నూకైతే ఉడికిపోయింది కదా రవ్వ. ఇప్పుడు ఇందులోకి తగినంత బెల్లం అయితే వేసుకుంటున్నాను. ఇందులో బెల్లంలో వాటర్ ఏమీ వేయనవసరం లేదు. ఈ హీట్కి అలాగే బెల్లం కూడా కరిగిపోయి బెల్లం వాటర్ అయితే రిలీజ్ అవుతుంది కదా, పాకం వచ్చి బాగా రెడీ అవుతుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల వరకు సిమ్లో పెట్టుకుని దగ్గరుండి బాయిల్ చేసుకోవాలి. చూడండి, బెల్లం వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఈ విధంగా దగ్గర పడేంత వరకు కూడా ఉడకనివ్వాలి. ఈలోపు మనము చిన్న పటిక ముక్క ఒకటి అలాగే జాజికాయ ఒకటి తీసుకుని పొడిగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దంచి పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, బెల్లం వాటర్ అయితే బాగా రిలీజ్ అయిపోయింది కదా. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. అన్నవరం ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుంది నేను చెప్పినట్టు చేస్తే. చూడండి, యాలకుల పొడి, జాజికాయ పొడి, అలాగే పటిక పొడి పటిక అయితే వేసాను. ఈ అన్నవరం ప్రసాదంలో ఇవే మంచి రంగు రుచి కూడా వస్తాయి. అవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకొని మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ అయితే నెయ్యి వేసుకొని దగ్గర పడేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా అన్నవరం ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలిపేసి ముందుగా వేయించుకున్న జీడిపప్పులు కిస్మిస్లు కొద్దిగా వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత మిగతావన్నీ కూడా వేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, స్వచ్ఛమైన అన్నవరం ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత ఇంకా కొంచెం దగ్గర పడుతుంది. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.